Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట విని. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఈ ఉదయకాలము చదవబడిన వాక్య భాగములో సౌలును గూర్చిన విషయాలు రాయబడ్డాయి. సౌలు అనే మాటకి గర్విష్ఠువాడని అర్థం, అహంభావం కలిగిన వాడు. ఈ సౌలు సున్నతి పొందినటువంటి పరిసయ్యుడు, ఇశ్రాయేలు వంశీకుడును బెన్యామీను గోత్రానికి చెందినవాడు, గమాలియేలు పాదముల యొద్ద విద్యను అభ్యసించిన వాడు, ధర్మశాస్త్రాన్ని పారాయణము చేసినటువంటి వాడు, మతనిష్టలు కలిగినటువంటి యూదుడు. ఈ సౌలు తార్సు పట్టణం వాడు. ఈ సౌలుకి రోమా పౌరసత్వం కూడా ఉంది. ఈ సౌలు క్రైస్తవులను ద్వేషిస్తూ, హింసిస్తూ, క్రైస్తవులను హత్య చేయడమే ప్రాణాధారంగా ఎంచుకుని జీవిస్తున్నవాడు. ఈ సౌలును గూర్చి బైబిల్ చెప్తుంది, పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడైనటువంటి వ్యక్తి. సౌలైతే ఇంటింటా చేరి స్త్రీలను పురుషులను ఈడ్చుకుని పోయి చెరసాలలో బంధిస్తూ సంఘాన్ని పాడు చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వాడు. సౌలు శిష్యులను బెదిరిస్తూ హత్య చేయటానికి ప్రాణాధారంగా ఎంచుకుని పర్యాలు సమాజ మందిరములో ప్రవేశించి అనేక మందిని బలవంతంగా పట్టుకుని వారి మీద కక్ష సాధింపులు చర్యలు చేపట్టి అతి కిరాతకంగా హింసించిన వాడు. ఈ సౌలు యెరూషలేములోనే కాకుండా దమస్కులో ఉన్నటువంటి దేవుని పిల్లలను పాడు చేయడానికి అధికారం పొంది వెళ్తున్నాడు. సౌలు దమస్కులో ఉన్న విశ్వాసులందరినీ కూడా చెరపట్టుకుని యెరూషలేము తీసుకొచ్చి వారిని వారిని బంధించి చెరసాల్లో వేసి వారిని హింసించాలనుకున్నాడు. ఈ వర్తమానము దమస్కోలో ఉన్నటువంటి విశ్వాసులకు తెలిసినప్పుడు వారందరూ కూడా ప్రార్థన చేశారు. సౌలు ఎప్పుడు వస్తాడో తెలియదు. యెరూషలేము నుండి దమస్కో వెళ్ళాలంటే ఇంచుమించు ఒక వారం రోజులు ప్రయాణం. సౌలు బయలుదేరాడనే వర్తమానము తెలిసి దమస్కోలో ఉన్న వారందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు. దేవుడు వారి ప్రార్థనను విని సౌలుని దమస్కోలోనికి ప్రవేశించకుండా దేవుడు అడ్డగించి సౌలు దమస్కో దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించింది. ఎప్పుడైతే వెలుగు ప్రకాశించిందో అతడు గుర్రం మీద నుండి నేల మీద పడిపోయాడు. సౌలా సౌలా, నీ వేళ నన్ను హింసిస్తున్నావు అని ఒక స్వరాన్ని విన్నాడు. ఎప్పుడైతే ఆ స్వరాన్ని విన్నాడో ఎవడవని అతన్ని అడగ్గా ప్రభు అంటారు, నీవు హింసించుచున్న యేసును నేనే. ఎవరైతే దేవుని పిల్లల్ని హింసిస్తారో వారు దేవునిని హింసించినట్లుగా ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు. దేవునికి విరోధంగా ఎవరు కూడా ఏమీ చేయలేరు. దమస్కోలోనికి దేవుడు వెళ్లకుండా సౌలుని అడ్డగించాడు. అంటే దేవుని పిల్లల చుట్టూ ఎప్పుడు దేవుడు కంచెనుంచుతాడు, కాపుదలనుంచుతాడు. దేవుడు ఒకవేళ అవకాశం ఇస్తే తప్ప గాని దేవుని చిత్తము లేకుండా ఏది కూడా జరగదు. దేవుని యొక్క పనిని ఎవరు ఆటంకపరచాలనుకున్నా అది మానవుని వల్ల సాధ్యం కాదు. ఎందుకు అనంటే సౌలంతటి వాడనే దేవుడు దర్శించాడు. సౌలుతో దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో సౌలు జీవితంలో గొప్ప మార్పు కలిగింది, మారు మనస్సు కలిగింది. తన జీవితంలో నువ్వు అక్కడ ఏం చేయాలో నేను నీకు తెలియచేస్తానని ప్రభు చెప్పినప్పుడు సౌలు వెంటనే దేవుని మాటకు లోబడ్డాడు. ఈ దినాల్లో చాలా మంది ప్రభు మాతో మాట్లాడాడు, ప్రభు దర్శనాలు చూసి మనం చెబుతున్నారు. ప్రభు ఒక వ్యక్తితో మాట్లాడితే, ప్రభువుని కనుక ఎవరైనా చూస్తే వారి జీవితాలు మార్చబడతాయి, వారు బ్రతుకులు మార్చబడతాయి. పూర్వపున్న స్థితిని విడిచి వారు నూతన పరచబడతారు, నూతన హృదయాన్ని పొందుతారు. ఇక్కడ సౌలు మారు మనస్సును పొందినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్ ఈ రీతిగా తెలియచేస్తుంది. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుదాం. కాబట్టి మీరు వారి ఫలము వలన వారిని తెలుసుకొందురు. నేను మారానని మనం చెప్పక్కర్లా, మన క్రియలు చెబితే, మన ప్రవర్తన చెబుతుంది, మన నడవడిక చెబుతుంది, మన ఆలోచనలు చెప్తుంది, మన చూపులు చెప్తే, మన యొక్క క్రియలను బట్టి మనం మారామో లేదో లోకం సాక్ష్యం ఇస్తుంది. మనం మారామని మనం చెప్పుకోవడం కాదు, మన క్రియలు మార్చబడాలి. ఇక్కడ సౌలు తన జీవితంలో ఏ ఉద్దేశముతో వెళ్ళాడో, ఎటువంటి ఆలోచనతో వెళ్ళాడో ఒక్కసారి తన ఆలోచనలన్నీ మారిపోయాయి. దేవుని స్వరం విన్నాడు. వినడమే కాకుండా తన నేత్రాలు పొరల కమ్మి గుడ్డివాడైపోయాడు. అంతేకాకుండా ఎప్పుడైతే అననీయ అతని కొరకు ప్రార్థన చేశాడో అతని నేత్రాలు తెరవబడ్డాయి. యేసు ఎవరు అతడు గ్రహించాడు. సౌలు జీవితంలో గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించాడు. దేవుని పిల్లలమైన మనందరము కూడా మార్పు చెందాలని, మారు మనస్సు పొందాలని ఎప్పుడైతే దేవుని యొక్క స్వరాన్ని విన్నాడో, ఆ వెలుగును చూచాడో, తన జీవితంలో గొప్ప మార్పు కలిగింది. ఉదయకాలము మన జీవితంలో కూడా అట్టి మార్పును, అట్టి ఉన్నతమైన కృప మనందరికీ ప్రభు అనుగ్రహించినట్లు మనము ప్రతి విషయములో కూడా ప్రార్థిస్తే దేవుడే సమస్తాన్ని మార్చగలిగిన వాడు. ప్రార్థిస్తే మన పరిస్థితులన్నీ మార్చబడతాయి. అలాగ మనందరము ప్రార్థించుదాం, దైవ కార్యాలను మనం పొందుకుందాం. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశముల ద్వారా మాతో మీరు మాట్లాడుతున్నందుకే వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును, సంతోషమును, సమాధానమును వారి జీవితాల్లో మీరు కలగచేయమని, వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారు చేస్తున్న ప్రతి ప్రయత్నములో మీరు జయాన్ని కలగచేయండి. వారి పనిపాట్లలో, వారి వ్యాపారాల్లో, వారి ఉద్యోగాల్లో, వారి చేతి పనుల్లో సమయోచితమైన కృపను దయచేయమని, ఇంకా ఎవరైనా మారు మనసు రక్షణ లేని వారుంటే ఈ ఉదయకాలమే వారి జీవితంలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించమని, సంఘ క్షేమము కొరకే ఈ కడవరి దినాల్లో అనేక మందిని మీరు దర్శించి అనేక మందిని మీకు సాధనాలుగా మార్చుకుని మీరే గొప్ప కార్యాలు చేసి మహిమ పొందమని, ఆ నిశ్చేతము చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించమని, ప్రార్థన అవసరం కొన్ని అందరిలా గొప్ప కార్యాలు చేయమని, మా దేశ రక్షణ కొరకే ప్రార్థిస్తుండగా మీరే గొప్ప కార్యములు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.